Hello, happy Women's Day. Women's Day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నేను డాక్టర్ లావణ్య, హెగ్డే హాస్పిటల్ మాదాపూర్ బ్రాంచ్లో ఫర్టిలిటీ స్పెషలిస్ట్. సో ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా యాక్సిలరేట్ యాక్షన్ అనే థీమ్ తోటి హెగ్డే హాస్పిటల్లో regenerative medicine and reproductive immunogenetics సంబంధించి రెండు మూడు న్యూ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. వీటి పర్పస్ ఏంటి అంటే, IVF సక్సెస్ ఛాన్సెస్ మనకు తెలుసు, 45, 50, 60, maximum 70% ఉంటుంది. ఎప్పుడు 100% అలాగా రీచ్ అవ్వడం అనేది అందరికీ జరగదు. సో ఎక్కడ లాస్ అవుతుంది, ఎక్కడ ప్రెగ్నెన్సీస్ మనం IVF వరకు, అంత అడ్వాన్స్ ట్రీట్మెంట్ వరకు వెళ్ళిన తర్వాత కూడా మనకి ఎందుకు విమెన్కి ప్రెగ్నెన్సీ రావట్లేదు? ఒక సెట్ ఆఫ్ విమెన్కి కొన్ని ఎవాల్యుయేషన్ ఉంటుంది, ఎందుకు ప్రెగ్నెన్సీ మనకి ఒక IVF సైకిల్లో సక్సెస్ రాలేదు. వాళ్ళకి ఒక్కొక్కరికి సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి బ్లడ్ క్లాటింగ్ సంబంధించి థ్రాంబోఫీలియా అలాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి జెనెటిక్స్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మేల్ ఫ్యాక్టర్ అంటే మెన్ సంబంధించి స్పర్మ్ క్వాలిటీ సంబంధించి, ఎగ్ క్వాలిటీ సంబంధించి. ఈ కాలంలో మనం ఎక్కువగా ఏజ్ ఎఫెక్ట్ అలంతా చూస్తున్నాం. So multiple factors will lead to recurrent pregnancy losses. రిపీటెడ్గా ఐవీఎఫ్లో మంచి ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసినా కూడా ఫెయిల్ అవ్వకపోవడం, ఫెయిల్ అవ్వడము, ఎంబ్రియోస్ అతుక్కోకపోవడం. సో ఇవంతా స్పెసిఫిక్గా ఎవాల్యుయేట్ చేసి విమెన్కి ఒక టైలర్ ట్రీట్మెంట్ ఇచ్చి, IVF వరకు వెళ్ళి సక్సెస్ లేకపోతే కూడా విమెన్ డిసప్పాయింట్ అవ్వకుండా వాళ్ళకి ట్రీట్మెంట్ మనం ప్లాన్ చేసి సక్సెస్ వచ్చేటట్టుగా చేయడానికి ఈ స్పెసిఫిక్ డిపార్ట్మెంట్స్లో మేమంతా కలిసి పనిచేస్తాం. Thank you.
ఈరోజు we're celebrating International Women's Day, and with this in mind, మేము as a team at Hegde Fertility, we wish you all successful career, not only with respect to your opportunities and all the achievements that you have, but at the same time we want to protect your motherhood, ఎందుకంటే right to motherhood is very important for women. And at Hegde Fertility మేము అదే కోరుకుంటాము that every girl should achieve her dream of having her own child. ఇది పరంగా మేము ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రోజు మేము కొన్ని అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి ఇనాగ్రేట్ చేశాము కొన్ని డిపార్ట్మెంట్స్ అందులో, where especially for regenerative medicine, department for recurrent implantation failure, repeat pregnancy loss, and department of reproductive immunology and department of reproductive genetics. So ఇదన్నీ ద్వారా కొన్ని పేషెంట్స్ ఎవరికి they are facing IVF failure, they can have better outcome by using certain protocols. And that is something that I would want to tell today women on all the women on International Women's Day, that this is very important for women and they should understand this part of their biological clock and plan pregnancy effectively and naturally at the right time. Thank you.